హాయ్ అండి, టుడే Recipe వచ్చి చికెన్ కర్రీ అండి. థిక్ గ్రేవీతో సింపుల్గా చేసుకుందామండి. కడాయి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఉప్పు పసుపు వేసి చికెన్ కడిగి పెట్టుకోవాలండి. కడిగి పెట్టిన చికెన్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ ఎక్కడ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చికెన్లో నీరు మొత్తం పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల చికెన్ బాగా ఉడుకుతుంది. నెక్స్ట్ వాటర్ అందులో ఉన్నది కూడా వచ్చేస్తుందండి. ఈలోపు మసాలాలు మిక్సీలో వేసుకుందామండి. మసాలాలు ఏమేమి కావాలో చెప్తానండి. ఆనియన్స్, జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లి, బిర్యానీ మసాలాలు వేసి పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. వాటర్ అంతా చికెన్లో వాటర్ అంతా పోయినాక యాడ్ చేసుకొని పచ్చివాసన పోయినంత వరకు కలుపుకోవాలండి. పసుపు, కారం యాడ్ చేసుకొని ఇదైతే మంచిగా ఫ్రై అయిపోవాలండి. మసాలా అనేది చూడండి, ఫ్రై అయినాక చూపిస్తున్నాను. ఇలా ఫ్రై అయిపోవాలండి. ఫ్రై అయినాక మనకు కావాల్సిన వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవడమేనండి. ఉడికినాక కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. Thank you for watching.